Left Taj Hotel towards Kapil Tirtham temple sir, over. AC mobile 3 from control, AC mobile 3.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి వ్యతిరేక వాతావరణం, ప్రజా వ్యతిరేక వాతావరణం ఉన్న పరిస్థితుల్లో భారతీయ జనతాపార్టీని అనేక కొత్త వారిని పార్టీలో చేర్చుకుని పార్టీని 24లో ఆంధ్రప్రదేశ్లో అధికారం వచ్చే దిశగా అడుగులు వేయాలని అమిత్ షా గారు పార్టీకి దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ ఒక ప్రణాళికను రూపొందించుకుని ప్రభుత్వ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక అంశాల మీద ఉద్యమాన్ని రాష్ట్రంలో నిర్మాణం చేసే దిశగా అడుగులు వేస్తాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో కొన్ని అంశాల్ని వారి దృష్టికి తీసుకువెళ్ళాం. పూర్తి సహాయ సహకారాల్ని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో వారి వంతు సహాయం చేయడమే కాకుండా భారతీయ జనతాపార్టీ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో రైల్వేస్లో కానీ, హైవేస్లో కానీ, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కానీ, సర్వశిక్ష అభియాన్ ద్వారా కానీ అనేక విధాలుగా గ్రామీణ అభివృద్ధికి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విషయంలో ముందుకు పెడుతున్నాం. అదేవిధంగా ఇంకొంత సహాయ సహకారాలను వారు అందిస్తానని.